వారధి అగ్రిటెక్ వాళ్ళది TRAJENTA గురించి అయితే తెలుసుకుందామండి. ఇది దేనికోసం ఉపయోగపడుతుంది, ఎంత మోతాదులో వాడుకోవాలనేది ఈ వీడియోలో అయితే తెలియజేస్తాను. వీడియోని చూస్తున్న వాళ్ళు ప్రతి ఒక్కరూ లైక్ చేసి ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అయితే చేయండి. సో వీడియోలోకి వెళ్ళినట్లయితే ఈ వారధి అగ్రిటెక్ వాళ్ళది TRAJENTA అనేది మనకు కొత్తగా అయితే రూపొందించడం జరిగింది. ఇది వచ్చి మనకు ఈ మిరప పంటలో ఎర్రనల్లి సమస్య, నల్ల తామర పురుగు సమస్య విపరీతంగా ఉంది మా ఏరియాలో అయితే. సో దీనికైతే ఇది చాలా ఎక్సలెంట్గా అయితే పనిచేస్తుంది. ఎర్రనల్లి సమస్య అనేది పూర్తిగా కంట్రోల్ అయ్యి మనకు పూతలో బ్లాక్ త్రిప్స్ దాదాపుగా ఎంత మోతాదులో ఉన్నా కూడా దాదాపు వాటి ఉధృతిని తగ్గించే విధంగా అయితే చాలా మంచి రిజల్ట్ అయితే ఉంది. సో ఇది వచ్చి మనకు ఎర్రనల్లి బ్లాక్ త్రిప్స్ అనేది కంట్రోల్ చేస్తూ మనకు పురుగు ఉంటే పురుగు సమస్య, పచ్చ పురుగు కానీ ఏదైనా కాయతొలుచు పురుగు సమస్య అనేది కంట్రోల్ చేస్తూ మంచిగా వచ్చిన పూత మొత్తం కాపుగా సెట్ అయ్యే విధంగా అయితే కూడా ఇది పనిచేయడం జరుగుతుందండి. పూత అనేది వస్తుంది, కాపు సెట్టింగ్ అనేది అవుతుంది, గ్రోతింగ్ అనేది కూడా రావడం జరుగుతుంది. సో దీన్ని వచ్చి ఒక ఎకరానికి రెండు వందల నలభై ఎంఎల్ డోస్ ప్రకారంగా వాడుకోండి. చాలా మంచి రిజల్ట్స్ అయితే ఉన్నాయి దీనివల్ల అయితే. సో మనమైతే కూడా ఈ TRAJENTA అయితే స్ప్రే చేయడం జరుగుతుంది, తీసుకురావడం జరిగింది. స్ప్రేయింగ్ అయితే చేసా చేస్తాము. సో స్ప్రే చేసిన తర్వాత దీని రిజల్ట్ ఏ విధంగా ఉందనేది కూడా ఖచ్చితంగా మీకు తెలియజేయడం జరుగుతుంది.